Hello friends, నమస్కారం. ఈరోజు మనం సాంఘిక శాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం 2 అంటే సెమిస్టర్ 2లో భాగంగా మూడవ పాఠం సాంఘిక శాస్త్రం పాఠ్య ప్రణాళిక లేదా విద్యా ప్రణాళిక సోషల్ సైన్సెస్ కరిక్యులం గురించి తెలుసుకుందాం. కరిక్యులం విద్యా ప్రణాళిక ఏ భాషలోని పదం నుంచి తీసుకోబడింది? కర్రీరే అనే లాటిన్ పదం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. కర్రీరే అనే లాటిన్ పదానికి అర్థం ఏమిటి? పరుగు అని అర్థం. అంటే ధావన పదం, రన్ వే లేదా ఒక వ్యక్తి గమ్యస్థానాన్ని చేరుకోవడానికి పరిగెత్తే మార్గం అని అర్థం. విద్యా ప్రణాళిక అంటే విద్యార్థి పొందే అభ్యసన అనుభవాల సముదాయం. క్రో అండ్ క్రో ప్రకారం విద్యా ప్రణాళిక అంటే విద్యార్థి మానసికంగా, శారీరకంగా, భావావేశపరంగా, ఆధ్యాత్మికంగా, నైతికంగా వికాసం చెందేటట్లు చేసే పాఠశాల కార్యక్రమాల మొత్తం. శిశువుకు ఏ ఏ అనుభవాలను పాఠశాల ఏ విధంగా వినియోగిస్తుందో అవన్నీ విద్యా ప్రణాళికగా ఏర్పడతాయని నిర్వచించినది ఎవరు? ముర్రే. విద్యా ప్రణాళిక అంటే కేవలం పాఠశాలలో విద్యార్థులు నేర్చుకోవాల్సిన విషయ వస్తువు కాదంటూ అభ్యాసకులు తమ ఉపాధ్యాయులు ఆశించే లక్ష్యాలను ఏ అనుభవాల ద్వారా సాధిస్తారో అవన్నీ విద్యా ప్రణాళికలో ఉంటాయని చెప్పిన రచయితలు ఎవరు? సేలర్, అలెగ్జాండర్. విద్యా ప్రణాళిక పాఠశాలలో సాంప్రదాయకంగా బోధించే విద్యాపరమైన విషయాలు మాత్రమే కాదు, పాఠశాలలోనూ, తరగతి గదిలోను, గ్రంథాలయంలోను, ప్రయోగశాలలోను, వర్క్షాప్లలోను, ఆట స్థలాలలోనూ ఉపాధ్యాయుల విద్యార్థుల మధ్య ఏర్పడే వివిధ నియత అనియత సంబంధాలలోనూ అనేక కార్యకలాపాలు జరుగుతాయి. ఈ విధంగా పాఠశాల జీవితం యావత్తు విద్యా ప్రణాళిక అవుతుంది అని నిర్వచించినది సెకండరీ విద్యా కమిషన్ 1952-53. పాఠశాల తన విద్యా లక్ష్యాలను సాధించడానికి విద్యార్థి నిర్వహించే కార్యకలాపాల సమాహార రూపమే విద్యా ప్రణాళిక అని నిర్వచించినది ఆల్బర్టీ అండ్ ఆల్బర్టీ. విద్యా ప్రణాళికను రూపొందించేటప్పుడు విద్యార్థి స్వభావం, సమాజ స్వభావం, విషయ స్వభావం అనే అంశాలను పరిగణలోకి తీసుకోవాలని సూచించిన వారు జాకబ్సన్ 1970.
విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలు: 1. శిశు కేంద్రీకృత సూత్రం, 2. సృజనాత్మక సూత్రం, 3. సమాజ కేంద్రీకృత సూత్రం, 4. ఉపయోగిత సూత్రం, 5. విరామకాల సద్వినియోగ సూత్రం, 6. జీవిత కేంద్రీకృత సూత్రం, 7. కృత్య కేంద్రీకృత సూత్రము, 8. పరిరక్షణ సూత్రం, 9. సరళ సూత్రం, 10. సమైక్యత సూత్రం, 11. సమతౌల్యత సూత్రం, 12. సమగ్ర వ్యక్తిత్వ వికాస సూత్రం, 13. పరిణామక్రమ ఆధారిత సూత్రము. మాధ్యమిక విద్య అంటే మొదలియార్ కమిషన్ భావించినట్లు విద్యా ప్రణాళిక అనేది పాఠశాలలో విద్యార్థులు నిరంతరం పొందే అనుభవాలన్నింటినీ సమర్థవంతంగా అందించే కార్యక్రమం. కొఠారి కమిషన్ ప్రకారం పాఠ్య ప్రణాళిక అనేది నైతిక, సామాజిక, ఆధ్యాత్మిక విలువలు విద్యార్థిలో బలపడేటట్లు చూడాలి. మాధ్యమిక విద్యా కమిషన్ అంటే మొదలియార్ కమిషన్ను నియమించిన సంవత్సరం ఏది? 1952-53. కొఠారి కమిషన్ను నియమించిన సంవత్సరం ఏది? 1964-66. అవసరాన్ని బట్టి పాఠ్య ప్రణాళిక మూడు రకాలు. అవి: 1. విషయ పాఠ్య ప్రణాళిక సబ్జెక్ట్ కరికులం, 2. మౌలిక లేదా మూల పాఠ్య ప్రణాళిక కోర్ కరికులం, 3. కార్యకలాప అంటే కృత్యాధార పాఠ్య ప్రణాళిక యాక్టివిటీ బేస్డ్ కరికులం. జాతీయ విద్యా విధానం 1986 సూచించిన 10 మౌలిక సూత్రాలు ఏవి? 1. భారత స్వాతంత్ర్యోద్యమం చరిత్ర, 2. రాజ్యాంగంలో ఇవ్వబడిన హక్కులు బాధ్యతలు, 3. జాతీయ భావనా వికాసానికి తగిన విషయం, 4. భారతీయ సంస్కృతి సాంప్రదాయ పరంపర, 5. స్త్రీ పురుష సమానత్వం, 6. పర్యావరణ పరిరక్షణ, 7. సమానత్వం, ప్రజాస్వామ్యం, సామ్యవాదం, 8. చిన్న కుటుంబ భావన, 9. సాంఘిక పరిధుల తొలగింపు, 10. శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం. NCF 2005 ప్రకారం సామాజిక శాస్త్రాల బాధ్యత ఏది? స్వేచ్ఛ, న్యాయం, వైవిధ్యాల పట్ల గౌరవం వంటి విలువలు పెంపొందించడం. NCF 2005 ప్రకారం సామాజిక శాస్త్రాల ప్రయోజనం అంటే విశ్లేషణాత్మక, సృజనాత్మక ఆలోచన దృక్పథాన్ని ఏర్పరచడం. సిలబస్ అంటే విషయ ప్రణాళిక అనేది కరికులంలో పాఠ్య విషయానికి సంబంధించినది. ఒక సబ్జెక్టులో బోధించాల్సిన విషయాలను వివరించేది కరిక్యులం. అంటే విద్యా ప్రణాళిక అనేది అనేక సబ్జెక్టుల విషయ ప్రణాళికల అంటే సిలబస్ల కలయిక. గమనిక ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలనుకుంటే మన ఛానల్ లెవెల్ 2 159 రూపాయలు మెంబర్షిప్ తీసుకొని చూడవచ్చు. అలాగే 6th class నుండి ఇంటర్మీడియట్ వరకు social content lesson wise bits మరియు social methodology semester 1 and semester 2 lesson wise bits మరియు సైకాలజీ బిట్స్ ఉన్న వీడియోస్ కూడా చూడవచ్చు. అలాగే 6th class నుండి 10th class వరకు లెసన్ వైజ్ బిట్స్ ఉన్న బుక్స్ మీకు కావాలంటే 700 రూపాయలు ఈ నెంబర్కి అంటే 9966466776కి ఫోన్పే చేసినట్లయితే మేము మీకు పోస్టుల ద్వారా బుక్స్ పంపించడం జరుగుతుంది. బుక్స్ మీకు రావడానికి 3 రోజుల సమయం పడుతుంది, గమనించగలరు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.